హై వ్యూవర్స్, ఇది ఒక లొట్ట పీసు కేసు. ఈ లొట్ట పీసు అంటే ఏంటి? మేము చిన్నప్పుడు మా ఊరు చిన్న ఆడుకున్నాము, రబ్బర్ చెట్లు. దీని గురించి సెపరేట్ వీడియో ఇస్తా, దాని ఉపయోగాలు ఏంటని. బట్ కేటీఆర్ తెలిసి చెప్పాడా తెలియక చెప్పాడా నాకు తెలియదు. ఈ ఫార్ములా కేసు సంబంధించి, ఈ ఫార్ములా రేసుకి సంబంధించి కేసు పెట్టారు ఏసీబీ వాళ్ళు. అది ఒక లొట్ట పీసు కేసు. అడిగింది అడిగారా ఏసీబీ వాళ్ళు, ఏ ఏం లేదు అని మనం ఏదైతే హడావుడి చేసినా ఆ రోజు అన్నా, మీతో అన్నానా, ఈ ఫార్ములా కేసుకు సంబంధించి కేసులో అడ్డంగా ఇరుక్కున్నాడు కేటీఆర్, అది పెద్ద తప్పు చేశాడు, మూడే మూడు రీజన్స్ ఇక్కడ దొరికాడు, బయటకు వచ్చి లొట్ట పీసు కేసు అని అబద్ధం చెప్తున్నాడని కూడా అన్నా. హైకోర్టులో క్వాష్ ఎలా చేయాలా, ఏసీబీ విచారణ ఎదుర్కోవాల్సిందే, మీరు తప్పు చేసినట్టు ఆధారాలు ఉన్నాయి అన్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, లొట్టపీస్ కేసు అంటూ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. మరలా క్వాష్ అలో చేయండి, నా మీద కేసు కొట్టేయండి అన్నట్టు. సుప్రీంకోర్టు ఏమంది ఈరోజు? Justice M Bela Trivedi and justice Prasanna ద్విసభ్య ధర్మాసనం. ఆల్రెడీ హైకోర్టుకి ఏసీబీలు అన్ని సబ్మిట్ చేస్తేనే అన్ని చూసి కేసు కొట్టేది విచారణ చేయండి అని చెప్పారు. దాన్ని ఇక మేమేలా హైకోర్టు చెప్పిందని మేము కాదంటాం, వెళ్ళి కేసు విచారణ ఎదుర్కోండి అన్నారు. దాన్ని మరి పిటిషన్ ఏదో పెట్టారు క్వాష్ అని చెప్పేసి దీని సంగతి ఏంటి, సరే ఇంక వెనక్కి తీసుకుంటాము, కానీ ఒకటండి, ఇందులో హెచ్ఎండిఏ సిబ్బంది ఉన్నారు, ఇంకా ఇతరులు చాలామంది ఉన్నారు, కానీ కేవలం ఆ రోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ని ఐఏఎస్ ఆఫీసర్, ఆనాడు ముఖ్య ఆనాడు IT మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ని, హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ ఉన్నటువంటి సమ్ బిఎల్ఎన్ రెడ్డి, సంతోష్ రెడ్డి ఎవరు ఉన్నారు ఆయన, ఆయన్ని వీళ్ళు ముగ్గురు పేర్లే మెన్షన్ చేశారు. ఇది రాజకీయ కుట్ర ఇదని అన్నారు. ఏసీబీ విచారణ చేసేది అయ్యా, అప్పుడు తెలిసిద్ది అన్నీ అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏంటి మరంటే సరే క్వాష్ పిటిషన్ మేము విత్డ్రా చేసుకుంటున్నాం అన్నారు. ఇదే ధర్మాసనం దగ్గరికి చంద్రబాబు కేసు వచ్చింది. జగన్మోహన్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మీద without any proof, without any notice, without any intimation వెళ్ళారు, అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు, ఓ నాన్న హడావుడి చేశారు. ఈ స్కిల్ స్కామ్ అంటూ, స్కిల్ కేసు అంటూ, స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాం, ఇంత దారుణం ఏంట్రా బాబు అని. సో మొత్తానికి ఏమైంది, హైకోర్టు బెయిల్ ఇచ్చిందా, అది కొట్టేయండి అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ మొత్తానికి ఏమైంది, సుప్రీంకోర్టుకు వచ్చింది. ఈరోజు అదే ధర్మాసనం కేటీఆర్కి సంబంధించినటువంటి తీర్పిచ్చిన ధర్మాసనం, అదే ధర్మాసనం ముందుకి చంద్రబాబు నాయుడు వచ్చింది. మొత్తం చూశారు. Then ఏంటి మరి చెక్ చేస్తే ఏంటి, ఆల్రెడీ స్కిల్ కేసులో ఛార్జ్షీట్ దాఖలైంది, విచారణకి చంద్రబాబు సహకరించారు, జ్యుడిషియల్ రిమాండ్ జైల్లో ఉన్నారు, ఆల్రెడీ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనిషి బయట ఉంటే ఏంటి, లోపల ఉంటే ఏంటి, ఇంకా బెయిల్ రద్దు చేసిన అవసరం ఏంటి, ఏ లే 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 అని దెబ్బ తీసి అవతల పడేశారు. మీకు అర్థమవుతుందా? చంద్రబాబు నాయుడు అప్పటికే పద్నాలుగున్నర పద్నాలుగు సంవత్సరాలు దాదాపు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులలో ఎక్కడ కూడా వెనక తగ్గల, న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాడు. నేను ఏ తప్పు చేయలేదు నిరూపించుకుంటా అన్నాడు. అలాగే ముందుకు సాగాడు, నిరూపించుకున్నాడు. కేటీఆర్ కేసు విచారణకు సహకరిస్తా అని చెప్పాడా ముందు అంటే లేదు, అతను సహకరిస్తా అన్నాడు. ఈలోపు మా లాయర్తో వస్తా అన్నాడు. లాయర్ కాదయ్యా బాబు అంటే సరే నేను హైకోర్టులో పిటిషన్ వేస్తా అన్నాడు. క్వాష్ ఇదో లొట్టపీస్ కేసు అన్నాడు. ఏసీబీ అడిగింది అడుగుతుంది అన్నాడు. మరలా నేను సుప్రీంకోర్టుకి వెళ్తాను అన్నాడు. ఏమైంది? అడుగడుగునా కూడా ఈయన తప్పు చేశాడనే విషయం అందరికీ అర్థమవుతూనే ఉంది. నేను క్లియర్గా ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పన్నా ఏమని, ఈయన foreign exchange management act FEMA నిబంధనలు ఉల్లంఘించాడు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. విదేశాలకి డబ్బు ఏదైనా చెల్లించాల్సి వస్తే ఫారెన్ కరెన్సీ ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి తీసుకోవాలా వాళ్ళు ఎందుకంటే ఫైన్ వేశారు. ఆ ఫైన్ కూడా హెచ్ఎండిఏ కట్టింది. వన్స్ ఫారెన్కి డబ్బు పంపుతున్నాం అన్నప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి ఫారెన్ కంపెనీకి పంపుతుంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు పర్మిషన్ తీసుకోవాలి, ఫైనాన్స్ మినిస్ట్రీ అండ్ మంత్రిమండలి ఆమోదం తీసుకోవాలి. ఇవి లేవు. అండ్ ఎలక్షన్ కూడా అమల్లో ఉంది అప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆ సమయంలో. అప్పుడు ఏం చేయాలి? మీరు ఎన్నికల కోడ్, ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. ఎన్నికల కోడ్ నిబంధనలు ఉల్లంఘించారు, ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, మంత్రిమండలి ఆమోదం లేదు. అడుగడుగునా కూడా బోల్డ్ తప్పిదాలండి. అండ్ అత్యంత కీలకమైంది, అసలు హెచ్ఎండికి సంబంధమే లేదు. హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళ త్రూ చెల్లింపు, వాళ్ళ త్రూ డబ్బులు చెల్లింపులు చెప్పారు. అసలు ఇన్ని లూప్ హోల్స్ ఎటు ఉంటే లొట్ట పీస్ కేసు అని చెప్పేసి అన్నాడు. నాకు ఇప్పుడు అర్థమైంది, లొట్ట పీస్ అన్నాడంటే తెలిసి అన్నాడా తెలియక అన్నాడా? ఎందుకంటే లొట్ట పీస్ మామూలుది కాదండి, మొత్తం స్ప్రెడ్ అయిద్ది అది భయంకరంగా. లొట్ట పీస్ అంటే మొత్తం అదొక తీగ పాక్కుంటూ పోయిద్ది అన్నట్టు. దాని ఇంపార్టెన్స్ ఏంటి వివరాలు తర్వాత వీడియోలు వేస్తా. దీన్నే విధిరాత అంటారు. ఏ చంద్రబాబు నాయుడిని అయితే ఆధారం లేకుండా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తే సంబంధం లేనటువంటి ఒక ఇష్యూను పట్టుకొచ్చి పగలబడి నవ్వుతూ పోస్ట్ పెట్టాడు ఈ కేటీఆర్. ఆ రోజు నాలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఏమైంది కేటీఆర్కి, అసలు బేసిక్ కామన్ సెన్స్ ఉందా లేదా, ఇంగిత జ్ఞానం ఉందా లేదా, ఇంత దారుణంగానా తెలుగు వారంతా కూడా అయ్యో ఏంది ఈ రకంగా చంద్రబాబు నాయుడు కేసు పెట్టారు, అది ఇంత పెద్ద మనిషిని ఇంత దిక్కుమాలిన విధంగా వితౌట్ ఎనీ ప్రూఫ్స్ ఈ రకంగా అల్లల్లాడిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంతా అనుకుంటూ ఉంటే ఎక్కడ ఎవరూ పెట్టిన విధంగా పోస్ట్ పెట్టి పగలబడి నవ్వుతూ పెట్టాడు ఈ కేటీఆర్. ఈరోజు ఏమైంది? అదే కేటీఆర్కి భారీ షాక్ సుప్రీంకోర్టులో. ఏ చంద్రబాబు నాయుడు తప్పు చేశాడంటూ అందరూ విర్రవీగారో అదే చంద్రబాబు నాయుడు సంబంధించి ఏముంది ఏం లేదు అంత కరెక్ట్ ఉందని చెప్పేసి దెబ్బకి కేసు కూడా కొట్టి అవతల కేసు కొట్టేయడం కాదు, ఆ బెయిల్ రద్దు చేయమని చెప్తే తీసి అవతల పడేశారు. సో విషయం ఏంటి మరి, విధి రాత ఎవ్వరూ తప్పించలేరు. ఇంకెప్పుడు కూడా ఎవరైనా కూడా చేతులారా బాధపడే విధంగా పగలబడి నవ్వటాలు, వాళ్ళని ఇబ్బంది గురి చేసే విధంగా పోస్టులు పెట్టాలి చేయకండి.